హాయ్ అండి, నమస్తే. ఈరోజు శ్రీరామనవమి స్పెషల్ ఆవపిండి pulihora అనేది ప్రిపేర్ చేశాను. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి నేను చెప్పిన కొలతలతో ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి. నా వీడియోస్ కనుక నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక బౌల్ అనేది తీసుకోవాలండి. దాంట్లో చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అనేది తీసుకుని కొంచెం వాటర్ అనేది యాడ్ చేసి 2 నిమిషాలు నానిన తర్వాత ఇలా చేత్తో అనుకుంటూ ఆ చింతపండులోనున్న గుజ్జునంతా తీసుకోవాలి. దీంట్లో ఎక్కువ వాటర్ అనేది యాడ్ చేసుకోకూడదు, అది గమనించుకోండి. దీన్ని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ తీసుకుని దాంట్లో 2 టీ స్పూన్ల ఆయిల్ అనేది యాడ్ చేసి 2 టీ స్పూన్ల వేరుశనగ గుళ్ళు యాడ్ చేసుకున్నాను. మీరు కావాలితే ఇంకా ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని తీసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆవాలు యాడ్ చేసి 2 పచ్చిమిర్చి, 3 ఎండుమిర్చిని కూడా యాడ్ చేసి తర్వాత 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పును కూడా యాడ్ చేసి అది కొంచెం ఫ్రై అయిన తర్వాత కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. ఇది కూడా బాగా ఫ్రై అయిన తర్వాత మనం తీసి పెట్టుకున్న చింతపండు అనేది కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా మొత్తం ఒకసారి కలిసేట్టుగా కలుపుకున్న తర్వాత చూడండి కొంచెం దగ్గర పడింది. హాఫ్ టీ స్పూన్ పసుపు అనేది యాడ్ చేసుకొని ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇది కొంచెం దగ్గర పడింది ఇంకాని. తర్వాత చిటికెడు ఇంగువ అనేది యాడ్ చేసుకున్నాను. ఈ ఇంగువ వల్ల మనకి pulihora టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇది ఆరోగ్యానికి కూడా అప్పుడప్పుడు యూజ్ చేస్తే చాలా మంచిది. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ అనేది యాడ్ చేసుకున్నాను. ఇలా ఆయిల్ అనేది బయటికి కనిపిస్తుంది కదా, ఇప్పుడు మనకి ఇది గ్రేవీ అనేది రెడీ అయిపోయినట్టు. మనం వండి పెట్టుకున్న అన్నాన్ని దీంట్లో యాడ్ చేసుకోవాలి. ఇలా మొత్తం అవన్నీ రైస్కి పట్టే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లో 1 టీ స్పూన్ ఆవపిండి అనేది యాడ్ చేసుకోవాలి. ఈ ఆవపిండి అంటే జస్ట్ ఆవాలను తీసుకుని మిక్సీలో గ్రైండ్ చేసుకుంటే ఆవపిండి రెడీ అయిపోద్ది. తర్వాత మనం ఫ్రై చేసుకున్న వేరుశెనగ గుళ్ళను పచ్చి కరివేపాకును కూడా యాడ్ చేసి ఇలా దింపేసి ముందు వేరుశెనగ నూనె కానీ నువ్వుల నూనె కానీ పచ్చిది యాడ్ చేసుకుంటే మనకు pulihora అనేది ఇంకా టేస్టీగా ఉంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. చూడండి ఎంత చక్కగా వచ్చిందో. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి. Thank you for watching. Please like, share and comment. Press the bell icon for further notifications. Thank you.